నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ముందు నేను ఒక మీకు ఆడియో చూపిస్తాను. ఇది అమిత్ షా గారు మాట్లాడింది.
इसमें ऐसे संसद इक्यावन की जनगणना में हिंदू चौरासी प्रतिशत थे और मुस्लिम समाज की आबादी नौ पॉइंट आठ प्रतिशत। इकहत्तर में बयासी प्रतिशत हुए हिंदू और मुस्लिम समाज की आबादी ग्यारह परसेंट। इक्यानवे में इक्यासी प्रतिशत हुए हम और मुस्लिम समाज की आबादी बारह पॉइंट बारह प्रतिशत हुई। और ग्यारह में उनासी प्रतिशत हुए और मुस्लिमों की संख्या चौदह पॉइंट दो प्रतिशत हुई। इसमें ऐसे संशय में मत रहिएगा, क्योंकि मैं क्यों दो ही धर्म की आबादी बोल रहा हूं, क्योंकि मैं घुसपैठ की बात करना चाहता हूं, इसलिए इसकी बात। और इसके रेफरेंस में बाद में मैं बताऊंगा, हमारा विभाजन भी है। अगर देश का विभाजन न हुआ होता तो धर्म के आधार पर जनगणना करने की कभी जरूरत ही नहीं पड़ती, परंतु देश का विभाजन चूंकि धर्म के आधार पर हुआ है, तो इसीलिए शायद कांग्रेस के नेताओं ने इक्यावन की जनगणना से धर्म को पूछना मुनासिब समझा होगा। तो एक प्रकार से बहुत सारी गिरावट हुई है। मुस्लिम आबादी की बढ़ोतरी चौबीस पॉइंट छह परसेंट के दर से हुई और हिंदू आबादी साढ़े चार परसेंट कमी हुई। अब मैं इसलिए बताता हूं कि ये फर्टिलिटी रेट के कारण नहीं हुआ।
విన్నారు కదా, నిజంగా ఈ లెక్కలు వింటే ఒళ్ళు గగ్గూరు పొడుస్తుంది. ఏ దేశంలోనైనా సరే మెజారిటీలు మైనారిటీలు ఉంటారు. పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ ఇలా ఏది తీసుకున్నా సరే మెజారిటీల సంఖ్య పెరుగుతూ మైనారిటీల సంఖ్య తగ్గుతూ ఉంటుంది. ఉదాహరణకు పాకిస్తాన్లో తీసుకుందాం, ఒకప్పుడు హిందువుల పర్సంటేజ్ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, లేదా క్రిస్టియన్ కానీ బౌద్ధ కానీ జైన్ కానీ ఎంత ఉంది. ఆఫ్ఘనిస్తాన్ తీసుకుందాం, అలాగే అటుపోతే బంగ్లాదేశ్ తీసుకుందాం. మెజారిటీల సంఖ్య పెరుగుతూ మైనారిటీల సంఖ్య తగ్గుతూ ఉంటుంది. కానీ భారతదేశంలో మాత్రం ఇందుకు భిన్నంగా జరుగుతోంది. పంతొమ్మిది వందల యాభై ఒకటి జనాభా లెక్కల ప్రకారం హిందువులు ఎనభై నాలుగు శాతం ఉంటే ముస్లింలు తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అంటే ఇరవై సంవత్సరాల తర్వాత హిందువులు ఎనభై రెండు శాతం అంటే రెండు శాతం పడిపోతే ముస్లింలు పదకొండు శాతం, అదే రెండు శాతం పెరిగారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఒకటికి వచ్చేసరికి హిందువులు ఎనభై ఒక్క శాతానికైతే ముస్లింలు పన్నెండు పాయింట్ రెండు ఒక్క శాతానికి అయ్యారు. ఇక రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం హిందువులు డెబ్బై తొమ్మిది శాతం అయితే ముస్లింలు పద్నాలుగు పాయింట్ రెండు శాతం అయ్యారు. ఇప్పుడు అంటే నేను విన్నది ఫోర్టీన్ పర్సెంట్ కంటే కూడా తక్కువ ఉంటే వాళ్ళని మైనారిటీల కింద చూస్తారు అని. కానీ ఇప్పుడు నిజంగా భారతదేశంలో జనాభా లెక్కలను తీస్తే ముస్లిం జనాభా మీకు తెలిసి మైనారిటీ శాతంలోనే ఉందా, పెరుగుందా?
మరి ఇంకా వాళ్ళని మైనారిటీలను ఎలా అంటారో నాకు తెలియదు, దానికి సంబంధించిన పూర్తి లెక్కలు తెలవాలి. కానీ నాకు అర్థమైంది ఏంటంటే అన్ని దేశాల కంటే భిన్నంగా భారతదేశంలో హిందువుల జనాభా తగ్గుతుంది, అదే సమయంలో ముస్లింల జనాభా పెరుగుతుంది. స్వతంత్రం వచ్చిన నాటి నుంచి హిందువుల జనాభా నాలుగు పాయింట్ ఐదు శాతం తగ్గింది, అదే సమయంలో ముస్లింల జనాభా మాత్రం ఏకంగా ఇరవై నాలుగు పాయింట్ ఆరు శాతం పెరిగింది. లెక్కలతో సహా వివరించారు హోంమంత్రి అమిత్ షా. ఈ లెక్కలు విన్న తర్వాతైనా మనం కంగారు పడాల్సిన పరిస్థితిలో ఉన్నామా లేవా, పరిస్థితి ఎటువైపు వెళ్తోంది, దీనికి కారణాలేంటి, ఇదే గనక జరిగితే రెండు వేల నలభై ఏడుకి జనాభా లెక్కలు ఎలా మారతాయి ఒక్కసారి ఆలోచించండి. ఒళ్ళు గగ్గూరు పరచక మానదు. మరి దీన్ని అడ్డుకోవడానికి ఏం చెయ్యాలి అనేది కూడా ఆలోచించండి. తస్మత్ జాగ్రత్త. ఇంతకంటే ఏం చెప్పను. మీరేం చెప్పదలుచుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇంకా మంచి మంచి అంశాలని మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంతగానో చేయూతగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.